అంటారు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వాతావరణం మొత్తం మొగులైంది. మా ఇంటి మీద టాపర్ పోయినసారి కప్పింది, మొత్తం చినిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ టాపర్ కప్పుదామని మా ఫ్రెండ్స్ అందరిని పిలిచిన. ఆ చినిపోయిన టాపర్ తీసేసి మా రాజుగాడు, మా తమ్ముడు కార్తీక్, టైగర్ బాబు
టైగర్ టైగర్ బాబు. ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ మా వాడు మీరు ఎక్కిస్తున్నాడు. ఇక్కడ సందుం గొందుకు గోడ ఉన్నాయి.
వైర్ తెంపేసారు అయ్యా.
ఎక్కడానికి ఇక్కడ పెంకటం మీద చెప్పులు వేసుకోండి ఎక్కండి.
దాన్ని ఇటు పుడుచు,
అదే కొత్త తాప ఇది మొత్తం ఒకసారి సైర్పించుకోరంటే వీడు మావాడు సైర్పించుకుంటాం లేదు. కప్పుని పైకి ఎక్కించింది మావాడు. ఇట్లా పైకి ఎక్కాము, పైకి ఎక్కి మొత్తం ఇక్కడ సైడ్ చేస్తున్నాము.
ఏదోళం ఫ్రెండ్స్,
ఇది అక్కడిక్కడ చినిగిపోయింది ఉంది.
బిల్డింగ్ ఉంది, అన్నకైతే బిల్డింగ్ ఉంది. మా పెద్దన్న
టైగర్ బాబు అది టాపర్ అందుకోండి. మీరు కింద డబంగ్ డబంగ్ వస్తే మంచిగా ఉంటది.
ఏ ఉండండి
సైడ్లకు ఇక్కడ ఉన్నది సైడ్లకు
ఇట్లా అక్కడ మొత్తం ఒప్పేంది మరలిపోయింది ఎట్లా చూడవా?
ఫ్రెండ్స్, ఈ టాపర్ తీసుకొని ఫ్రెండ్స్ ఇట్లా ఇట్లా పెట్టి
అలా కొట్టావేంట్రా?
ఫ్రెండ్స్ ఇది తీసుకోండి ఫ్రెండ్స్. వాడు ఇంటి మీదకి పిలిపించి గోడలు ఎక్కిస్తుంది ఫ్రెండ్స్.
మీద
పెద్ద బాధ ఉంది
జారుతుంటది. వచ్చిండు ఆయన పెద్ద పనుడే కానీ ఆడ గిట్ట స్లాబ్ వేసుకోవడం ఎక్కొచ్చిండు.
ఫ్రెండ్స్. మా దోస్తు గాడు మేస్త్రి పని చేస్తాడు, కానీ ఆయన ఇల్లు మొత్తం కుదుస్తుంది. ఆడు స్లాబ్ ఎప్పుడు వేస్తాడు? మాతో పెద్ద బాధ ఉంది ఫ్రెండ్స్.
ముందు
అది
ఆనా మొగులైంది, టాపద్దు, మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్.
టాపర్ కూడా బాగా
టాపర్ సరిపోతలే
నాయన నువ్వు ఆ ఇడిచబెట్టు, ఇట్లా పెట్టి మడతని గుంజాలి, అదే వస్తది
కొంచెమేరా మొత్తం కూడా చెప్పవారు.
ఫ్రెండ్స్. పెంకలు అనేకం జారుతున్నాయి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ గాని ఇంటి మీదకి నన్ను పిలిచినాక పని అయ్యాడు, పని అయిపోయినాక ఒక బీర్ కూడా తప్పడు. మొత్తం ఫ్రెండ్స్. టాప తప్పినాం, థమ్స్ అప్ దిపోదు, ఈయన తాగుదాం థమ్స్ అప్.
రాజానా అది వదిలే.
మేడ మీద మేడ గట్టె మేస్తుంది పిలగో, నీ ఇంటి మీద టాపర్ వేసుకుంటున్నావు పిలగో. మా దోస్తు గాడు స్లాబ్ వేసుకోరా అంటే ఇంటి మీద ఆనకాయనం కప్పుతుండు. మందిలో అయితే స్లాబ్ కడతాడు. ఏం చేస్తాడు ఏమో పో.
అంతే ఫ్రెండ్స్, మనం చేసే పని మన ఇంటికాడ బాగుంటది. వాడు ఎలక్ట్రీషియన్, కానీ వాళ్ళ ఇంట్లో మాత్రం లైన్ల వైర్లని ఆలాడతాయి. మనం నేను మంది ఇల్లు కడతాయి, మా ఇల్లు కట్టుకోవడానికి.
అరే నేను మీ ఇంటి మీదకి వచ్చిన టాపర్ కప్పడానికి మా ఇంటి మీద కొలేను, నీ ఇంటి మీద మాట్లాడు. మా ఇంట్లో వైపు ఏం చూపిస్తా. ఇక్కడ మనం అక్కడిక్కడ కిందికి వెళ్ళి గుంజి కడదాం. చెప్పి నేనేంట్రా మొగులైంది. పిల్ల కోసం కూడా గోడలు దుంకలేను ఫ్రెండ్స్, ఇటు గోడలు ఎక్కిస్తుంది రా.
కానీ బాబు లేచిపోకుండా టాపరు.
ఓన్లీ వస్తే వర్షం అయితే బాగానే వస్తుండొచ్చు.
కార్తీక్ బాబు ఇంకో రెండు వేస్తే ఇక్కడ ఒకటి మూడు మీద కింద ఒకటి ఇక్కడ అడ్డమయ్యో. అడ్డమేస్తే మంచిగా గాలి వచ్చినా కానీ కొంచెం లేవకుండా ఉంటుంది సేఫ్టీగా. మేము నేను కొంచెము ఆ బాబు వస్తున్నాము బాబు. మేస్త్రి కలిసి 1200 పెంకటింగ్ సైడ్ ఒకటే లేబర్ కొన్ని 500 600 నడుస్తుంది బాబు.
టాపర్ అప్పుడు అయిపోయింది, పోయి థమ్స్అప్ తీసుకొని రా, తాగుదాం మనిషి కింద. అయితే అయిపోయింది.
పడైపోయి నాకుంటారు, పడైపోకుండా దింగేస్తారు.
దీని మీద పోయి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా బండి, మా ఓనర్ బండి చూడు, మా కొడుకుది ఎంత సూపర్ ఉంది. అరే బైక్ కూడా బైక్ వీడు మా వాడు మాకు కట్ చేస్తుంది, అది దిగి దిగని అంటున్నాడు.
వీడియో తీరా.
అది అట్లా ఉరుకుతుంది అంట. ఆ చారింగ్ బండి ఫ్రెండ్స్, ఎవరైనా కావాలనుకుంటే తెచ్చుకోండి. మీరైతే సర్రమని
అయితే సర్వమని.
ఇల్లు వాళ్ళు టాపర్ అప్పుడు అయిపోయేలోపు నువ్వు దుకాణానికి థమ్స్అప్ తీసుకొస్తావా? తొందరరా. పో పోయి తొందర తీసుకురా. వీడికి కూడా కొంచెం బాధ్యత ప్రవర్తిస్తాడు, బాధ్యత బాగానే ఉంది పిల్లోడికి. థమ్స్అప్ ఏదిరా? తీయు పైకి తెప్పి చూపించు. గుడ్ బాయ్, తీసుకో.
తెచ్చాడు తెచ్చాడు. ఇక్కడ గ్లాసులు ఉన్నాయి.
ఒకటి థమ్స్అప్ అయితే తీసుకొచ్చినాం ఫ్రెండ్స్ మా దోస్తుల కోసం. టాపర్ కప్పిరు కదా వాళ్ళు కూడా చల్లగాని.
అరే మస్తు.
ఇంకేం చేస్తా?
అదైతుందన్న అది మనం దాకనుకోలేమా?
నువ్వు బల్లం బిల్లం అంటే పడుతుంది. నా దగ్గర
కానీ దానివల్లే.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పరు.
అర్ధగంట టాపర్ తప్పించి ఒక గ్లాస్ థమ్స్అప్ వస్తుంది. న్యాయమైన ఫ్రెండ్స్, మీరే చెప్పు.
1500 టాపర్ తీసుకొచ్చిన, 100 రూపాయలు పెట్టి థమ్స్అప్ తెచ్చిన, మొత్తం ఖర్చు 600 అయింది ఫ్రెండ్స్. మా అన్న అయితే తాగడానికి వచ్చినట్టు టాపర్ కాబట్టి ఎంతసేపు ఫోన్ మాట్లాడిండు, తర్వాత థమ్స్అప్ దగ్గర మెల్లగా వచ్చి కుర్చీ మీద వస్తాడు. హనులు నువ్వు కూడా తాగుతున్నావా?
థమ్స్అప్ పోసాడా అని
థమ్స్అప్ పోసిరా నీకు కూడా? థమ్స్అప్ తాగినందుకన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పుకుంటారా?
మా ఛానల్ ని లైక్ కొట్టండి, చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
ఈ వీడియోకు ఒక 100 ఈ వీడియోకి ఒక 100 సబ్స్క్రైబర్ రమ్మని చెప్పు. అంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయిపోయింది. టాపర్ అయితే కప్పేసినాం, థమ్స్అప్ కూడా తాగినాం. ఇలాంటి మరిన్ని బ్లాగ్స్ కోసం ఇప్పుడు వర్షం వచ్చినా ఏం బాధ లేదు, టాపర్ కప్పేసినాం కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.
షేర్ చేయండి.
Thank you friends.